క్రైస్తల దేవుడు మండలాన్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందుని బట్టి దేవునికి స్తోత్రం ఉదయ కాలము దేవుని వాగ్దనం దానియ గ్రంథము పదో అధ్యాయము పంతొమ్మిదోషణం నీకు శుభమవును గాక ధైర్యము తెచ్చుకోము సో దేవుడు మండలాన్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు అందును బట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము దేవు దేవుని యొక్క వాగ్దానం నీకు గాక ధైర్యము తెచ్చుకోము సో ఉదయకాలం దేవుడు దానియాలతో ఏ విధంగా అయితే మాట్లాడుతూ వచ్చాడో మనకు కూడా దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు నీకు గాక ధైర్యం తెచ్చుకోము మనం ఈ అధ్యాయంలో చదివినట్లయితే సో తను కలిగిన దర్శనాన్ని బట్టి తను భయపడినట్టుగా మనము దేవుని యొక్క వాక్యంలో చదువుతాము ఇక్కడ నేను ఒంటరినే ఈ గొప్ప దర్శనమును చూచితని చూచినందున నాలో బలమేమియు లేకపోయాను నా సొగసు వికారమైన బలము నా ఎందు నిలవలేదని చాలాసార్లు ఈ మాటలు రాయబడుతూ వచ్చాయి బలము తొలగిపోయాను నా ఎందు బలం లేదు అని అంటే ఆ యొక్క దర్శనాన్ని చూస్తూ వచ్చినప్పుడు భయపడుతూ వచ్చాడు దానియాలు సో అందును బట్టి తనలో ఉన్న బలం తొలగిపోగా నిస్సహాయమైన పరిస్థితిలో అంటే ఏం జరుగుతుందో అన్న ఆలోచనతో తను ఉంటూ వచ్చాడనమాట ఆ భయాన్ని బట్టి ఏమీ కూడా మాట్లాడలేకపోయాడు అంతేకాకుండా మనము కింది వచనాల్లో చదివినట్లయితే రాయబడుతూ వచ్చాయి నా ఏలిన వాణి దాసునైన నేను నా ఏలిన వాణి ఎదుట ఏలాగున మాట్లాడుదును నా బలం తొలగిపోయాను ఊపిరి విడవలేకయున్నానని చెప్పగా అంటే అలాంటి దర్శనాన్ని అలాంటి భయంకరమైన దర్శనాన్ని అంటే పారసీకుల రాజు యొక్క అంటే సో అంటే ముందున్న జీవితంలో ఏ విధంగా జరుగుతుందో తనకంతా బయలుపరుస్తూ వచ్చాడు దేవుడు ఆ యొక్క దర్శనాన్ని బట్టి భయపడుతున్న సమయంలో దేవుని దూత తన దగ్గరకు వచ్చి అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి నువ్వు బహుప్రియుడు భయపడుకుము నీకు శుభమవును గాక ధైర్యము తెచ్చుకోము అని బలపరుస్తూ వచ్చింది ధాన్యాలు మన ధాన్యాల గురించి తెలుసు తను బబ్లం దేశానికి వెళ్ళినప్పుడు ఒక బానిసగా తను వెళ్తూ వచ్చాడు అయితే అక్కడ దేవుని యొక్క నామ మహిమార్థమై తను ఏ విధంగా ఉంటూ వచ్చాడో మనకి లేఖనాల్లో మనం చదవగలం తన పవిత్రతను తను కాపాడుకుంటూ వచ్చాడు తను మాత్రమే కాదు తనతో పాటు ఉన్న స్నేహితులకు కూడా దేవుడు ఎవరో బయలుపరుస్తూ వచ్చారు సో వారి ప్రార్థనను బట్టి బబులోన్లో దేవుడు ఎట్టివారో బయలుపరుస్తూ వచ్చారు కదా మనము నెబ్కద్ నేజర్ నుంచి చూస్తే వచ్చిన రాజులంతా కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని వాళ్ళు ఎరుగుతూ గ్రహిస్తూ వచ్చారు కేవలం ఈ నలుగురు వల్ల సో ఉదయ కాలము అతను ఏ విధంగా అయితే ఆ విధంగా తను పవిత్రతను కాపాడుకొని భక్తిగా ప్రార్థనా పరుడుగా అన్ని విషయాల్లో దేవుడు తన సింహముల గుహలో వేసినా కూడా దేవుడు ఎలా కాపాడుతూ వచ్చాడో అన్ని విషయాల్లో బట్టి చూస్తే తన తరంలో ఉన్న రాజులంతా కూడా దేవుడు ఎవరో వాళ్ళు గ్రహిస్తూ వచ్చారు సో ఎప్పుడైతే మనం పరిశుద్ధంగా పవిత్రంగా దేవుని ఎందుకు భయభక్తులు కలిగి మనం జీవిస్తామో దేవుడు మన విషయంలో కూడా దానియాలకే కాదు సో జరగబోయే ప్రతి విషయాన్ని తనెందు భయభక్తులు గలవారికి ఆయన బయలుపరిచేటువంటి దేవుడు అనమాట ఉదయకాలం సో నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కూడా భయపడుతూ ధైర్యం లేని పరిస్థితిలో ఉన్నవేమో సో ఉదేకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు నీకు శుభమోను గాక ధైర్యము తెచ్చుకోము లుకాసు వార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ శాయం చదివితే నీకు శుభం ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను సో ఇక్కడ మరియతో దేవుని దూత ఈ మాటలు సెలవిస్తూ వచ్చిందనమాట నీకు శుభము ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను ఇక్కడ కూడా మరియా ఆ గలలేయలోని నజరేతిలో అనేక మంది సహోదరులు ఉండవచ్చు కానీ ఆ వారికి లేని గొప్ప అధిక్యత యేసుప్రవారు తన గర్భంలో నుండి రావటానికి దేవుడు తను ఎంచుకున్నటువంటి విధానాన్ని మనం గమనిస్తే అంత పవిత్రంగా ఎంత భక్తితో తన యొక్క జీవితాన్ని తను కాపాడుకుంటూ వచ్చిందో అందుకే దేవుడు తనని ఎంచుకుంటూ వచ్చాడు అక్కడ దయాప్రాప్తురాల నీకు శుభం ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను ఆ మాటకు తొందరపడి సో ఆలోచించుకుంటున్న సమయంలోనే దేవుని దూత మాట్లాడుతుంది మరియా భయపడకుము దేవుని వల్ల నీవు కృప పొందితివి సో ఈ మాటలన్నీ కూడా మనం చదువుతూ వచ్చినప్పుడు మరియా తనకు సంభవించిన పరిస్థితులను బట్టి దేవుడు ఎంత గొప్పవాడో నేను ఎలాంటిదానంటే తన యొక్క స్థితిని అక్కడ వర్ణించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరం తరతరముల కుండును ఆయన తన బాహువతో పరాక్రమం చూపెను వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనుల నెక్కించెను ఆకలిగా ఉన్న వారిని మంచి పదార్థములతో సంతృప్తి పరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేస్తాను అంటే ఇక్కడ అబ్రహాంలకు అత సంతానములకు యుగాంతం వరకు తన కనికరం చూపి జ్ఞాపకం చేసుకుందా అని దేవుడు సేవించిన రీతిగా సో దేవుడు అలాగ సహాయం చేసేటువంటి వాడని ఆమె దేవుని గొప్పతనాన్ని తను వర్ణిస్తూ వచ్చిందంటే దేవునికి భయపడితే దేవుడు ఎలాంటి కార్యాలైనా మన ద్వారా చేయగలడన్న విశ్వాసం మరియలో ఎలా అందుకే తనకు భయపడి వారి మీద ఆయన కనికరం తరమర తరతరములకు ఉండను ఉదయకాలం దేవునికి భయపడితే దేవుడు చెప్పినట్టుగా మన జీవితంలో చేయగలిగితే ఆయన కనికరం మనతోనే కాదు మన తరతరములకు కూడా ఉండేటట్లుగా మన ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు బయలుపరిచాడు కొన్నిసార్లు మన పరిస్థితులను బట్టి భయపడతా ఉంటాం పరిస్థితులను బట్టి కృంగిపోతూ ఉంటాం అంటే ఈ భూమి మీద రోజులే ఈ పరిస్థితులను మనం ఫేస్ చేయాల్సి వస్తుంది కానీ ఈ కొద్దిపాటి సంభవించే పరిస్థితులను బట్టి చాలాసార్లు అధైర్యపడతాం కృంగిపోతాం బలం లేని నిస్సహాయ స్థితిలో ఉంటాం దానియలు సో దేవుడు జరగబోయే విషయాన్ని బయలుపరుస్తూ వచ్చినప్పుడు అలానే ఉంటూ వచ్చాడు అయితే దేవుడిని దూత తన పెదవులను ముట్టి చెప్పింది ధైర్యం తెచ్చుకోము అని సో ఉదయకాలం నువ్వు కూడా అలాంటి పరిస్థితుల్లో నుండి బాధపడుతున్నావేమో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు శుభమౌను గాక ధైర్యము తెచ్చుకోమని మొదటి రోజులో ఎనిమిది యాభై ఆరు చదివితే ఆయన చేసిన శుభ ఒక మాట అయినా తప్పిపోయింది కాదు దేవుడు మనకిచ్చే వాగ్దనాలు ఏవి కూడా తప్పిపోవు ఆయన సంపూర్ణంగా మన ద్వారా నెరవేర్చేటువంటి దేవుడు అనమాట ఉదయకాలం అలాంటి జూడైన దేవుని మనం కలిగి ఉన్నాం సంవత్సరాలు జరిగిపోతున్నాయి మన జీవితంలో ఇంకా దేవుని యొక్క వాగ్దానాల మీద నమ్మిక లేకపోతే మన జీవితంలో అవును ఆమెను అన్నట్టుగా దేవుడు చేయలేడు కార్యాలు సో ఉదయ దేవుడు దానియాలకు సంభవించిన పరిస్థితులు మర్యకు సంభవించిన పరిస్థితులను బట్టి మనం ఆలోచిస్తే లోకంలో ఎన్నో అవమానాలు నిందలు అనేక బాధలు ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్తూ వచ్చారు అయినప్పటికీ ప్రభుని ప్రభువుని వాళ్ళు విడిచిపెట్టలే అందుకే దేవుడు వాళ్ళనే ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు కదా దేవుడు వారి ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తూ వచ్చాడు ఉదయకాలం బలహీనలమైన మన ద్వారానే దేవుడు గొప్ప కార్యాలు చేయగలరు ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు అధైర్యపడొద్దు దేవుడు చెప్తా ఉన్నాడు ధైర్యము తెచ్చుకోము ప్రతి పరిస్థితి పరిస్థితుల్లో మనం ధైర్యంగా ఉండి ముందు కొనసాగే వారంగా ఉండునట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రియమైన తండ్రి మీకు వందనాలు ఎస్ఐ మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని వాటి శుద్ధిస్తున్నాను ప్రభు నీకు శుభమౌను గాక ధైర్యం తెచ్చుకోమని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవ మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి మీ వాగ్దనాలు వారి జీవితంలో నెరవేర్చి రావాల్సిందిగా కోరుతూ ఎస్ ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెను